అందరూ బాగున్నారా అండి? బాగుండాలండి. మొన్న షిరిడి వెళ్ళాం కదండి. బాబావారిని దర్శనం చేసుకున్నాక బయటకు వస్తుంటే అక్కడ రెండు కిలోమీటర్ల దూరంలోని ఓల్డ్ సిటీ ఉందండి. అక్కడ బాబావారి చరిత్ర ఉంటుంది, వెళ్ళమని చెప్పారండి. సరే అని చెప్పేసి బయలుదేరి వచ్చామండి. వచ్చేటప్పుడు నూట యాభై రూపాయల టికెట్ అండి, ఓయ్ ప్రవేశ టికెట్. అయినా సరే మరి బాబా చరిత్ర చూడాలి కదండి, అందుకని చెప్పేసి టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళామండి. అక్కడ బాబావారు చరిత్ర బొమ్మల రూపంలో ఉందన్నమాట అండి. ఇది ఓల్డ్ సిటీ అంటండి. ఇప్పుడు మనం శిల్పారామం వెళ్ళినప్పుడు అక్కడ ఓల్డ్ విలేజ్ ఎలా ఉంటుంది బొమ్మల రూపంలో పెట్టారు కదండి. అలాగే ఇక్కడ ఓల్డ్ సిటీలో శిల్పాల రూపంలో బాబావారి చరిత్ర పెట్టారన్నమాట అండి. ఈ బాబావారి చరిత్ర చూస్తుంటే మనం చరిత్ర ఈ బొమ్మలు చూస్తున్నప్పుడు చరిత్ర చదివిన వాళ్ళకైతే ఎవరెవరి పాత్రలు అర్థమైపోతాయి అనుకోండి. ఇక్కడ పెద్దగా మనకి మరాఠీలో రాశారు కాబట్టి భాష తెలియకపోయినా చరిత్ర చదివాం కాబట్టి ఇక్కడ ఈ విషయాలు మనకి విగ్రహాలు ఈ బొమ్మలు చూసినప్పుడు అర్థమవుతున్నాయండి. కాకపోతే ఇప్పుడు ఆ శిల్పారామంలో పెట్టింది ఓల్డ్ విలేజ్ అనమాట అండి. అయినప్పటికీ కూడా అక్కడ చాలా నీట్గా చాలా అందంగా కలర్ఫుల్గా బొమ్మలు అవి చాలా ఫ్రెష్గా కనపడ్డాయండి. కానీ ఇక్కడ బాబావారి చరిత్ర చెప్పాలంటే బాబావారి చరిత్ర కదండి అది, అలాంటిది వెలవెలబోయినట్టుగా ఏదో పెట్టేయమంటే పెట్టేయమన్నట్టుగా ఉన్నాయండి ఆర్టిఫిషియల్. కానీ న్యాచురల్ కనపడలేదు, కలర్ఫుల్గా కూడా కనపడలేదండి విగ్రహాలు, ఈ బొమ్మలు. అలాంటి ఆ విషయంలో మాత్రం చాలా బాధేసిందండి. ఎందుకంటే ఆయన చరిత్రను పెట్టినప్పుడు ఎంతో ఇది స్పష్టంగా ఎంతో బాగుండాలి కదండి. మరి ఎందుకు షిరిడి దేవస్థానం మరి ఎందుకు అలా వదిలేశారో కొంచెం బాధేసింది. అయినా కూడా ఇక్కడ బాబావారు చరిత్రలో ఎవరెవరితో మాట్లాడారు, ఎవరితో ఎవరితో కలిసి ఉన్నారో, ఆయన కూడా తిరిగిన వాళ్ళ పేర్లతో సహా అన్నీ కూడా అక్కడ తాత్యా, శ్యామ, దాస్గణు అలా అందరూ కూడా మనకు కనిపించారు అన్నమాట అండి. అలాగే ఇక్కడ పార్క్ లాంటిది కూడా ఉందండి. ఉన్నాయి ఇంకా అడవి జంతువులు అయ్యని. ఇక్కడ గుర్రాల పిల్లల్ని ఎక్కించుకుని తిరుగుతాక రైడ్ ఉంది. అలాగే ట్రైన్ ఉంది, రోప్వే ఉంది. చిన్న కుర్రాడు ఈ గుర్రాన్ని మచ్చిక చేసుకుని చక్కగా రైడ్కి వెళ్తున్నాడండి. ఎంత బాగా మచ్చిక చేసుకున్నాడు కదా చిన్నోడైనా కానీ. అవన్నీ చూసి కొద్దిసేపు ఆనందించి వచ్చామన్నమాట అండి. అంతా చూసిన తర్వాత ఏదో బాబావారు చరిత్ర చూసాక బయటకు వచ్చేటికి లాస్ట్లో ఏంటంటే ఆయన చివరి క్షణాలు ఇది మాత్రం చూసాక బాధేసింది. ద్వారకామాయిలో ఆయన తుది శ్వాస విడిచిన ఘట్టం అన్నమాట. ఆ తర్వాత మళ్ళీ ద్వారకామాయిలో ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించడం అంతవరకు ఉందన్నమాట. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం మీకు చూపిస్తున్నాను. ఇంకా నెక్స్ట్ పెడితే ఇంకో వీడియో పెడతానండి. ఎలా ఉందో చెప్పండి, నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి మరి.